హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో వరిలో సిరిపట్ట దశ నుండి తర్వాత కంకి తీసే దశ వరకు మనం రైతు ఏ పనులు చెయ్యాలో ఏ పనులు చేయకూడదో ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం.
మొదటగా
చేయవలసిన పనుల గురించి అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇది చిరుపట్ట దశ. ఈ చిరుపట్ట దశలో మనం కంకి ఇలా పుష్టిగా రావాలంటే ఈ పుష్టిగా రావాలంటే మనం చేయవలసిన పని ముఖ్యమైనది పొటాసు. పొటాసు ఈ చిరుపట్ట దశలో వేసుకుంటే, పొటాసు అనేది వేసుకుంటే కంకి దృఢంగా వచ్చేదానికి, పుష్టిగా పాలు పోసుకునేదానికి ఆ పొటాస్ అయితే అయితే పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి మనం నీటి యాజమాన్యం. నీటి యాజమాన్యం అంటే మనం పొట్ట దిశలో వరి పొలంలో మూడు నుండి ఎనిమిది సెంటీమీటర్లు నీళ్ళైతే ఉండాలండి. ఆ నీళ్లు ఉన్నందువల్ల ఆ కంకి పుష్టిదనానికి పుష్టిదనంగా మనకి నీళ్లు పుష్టిదనానికి కంకి బాగా పుష్టిగా వస్తుందండి. పాలుగడ పాలుగడ ఎక్కేదానికి కూడా త్రోడు అదే తోడ్పడద్ది ఆ నీటి యాజమాన్యం. తర్వాత పొటాసు లాస్ట్ దఫ అంటే చిరుపట్ట దశలో వేయవలసిన ఎరువులు అక్కడికి లాస్ట్ అండి ఎరువులు. ఆ పొటాసు వేసిన వల్ల మనకి పుష్టి కంకి వారి కంకి వస్తుంది అనమాట. ఆ కంకి వచ్చినప్పుడు తర్వాత మనకి ఈ దశలోకి వచ్చి కంకి వచ్చేసింది కదా, ఇక్కడ అక్కడి నుంచి మనం ఎరువులైతే వాడకూడదండి. ఎరువులు వేయరు ఇక్కడి నుంచి. ఇక్కడి నుంచి మనం చేయవలసిన పని ఏంటంటే మందులు స్ప్రే చేసేది. ఈ కంకిని నాణ్యంగా తీసుకొని వచ్చి కంకి ఎంత నాణ్యంగా వస్తుందో అంత దిగుబడి కూడా వస్తుంది మనకి. ఆ కంకిని ఆ కంకి ఏమి వ్యాధులు తెగుళ్ళు వస్తాయో నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. ఫస్ట్ పాంపడండి. పాంపడ తెగులకి ఈ పాంపడ వచ్చిన వల్ల గిన్నెలకి ఎక్కువగా ఇదేనండి, ఇదిగో మచ్చలు మచ్చలుగా కనిపిస్తుంది కదా, ఈ మచ్చలండి, ఏ పాంపడ తెగులు. ఈ తెగులు ఈ కింద వచ్చిన వల్ల పాలు ఎక్కదండి, ఇది మొత్తం చచ్చబడిపోద్ది, ఈ కంకంతా ఎండిపోద్ది, ఈ కాడంతా ఎండిపోద్ది. దాన్ని జాగ్రత్త చేసుకోవాలి ముందు. దానికి గాను మనం కాంటా ప్లస్ అయితే టాటా వాళ్ళ కంపెనీ కాంటా ప్లస్ అయితే కొట్టుకోవాలండి. తర్వాత ఈ ఓసెన్ను పోద్ది, తెల్లెన్ను తెల్లెన్ను అయితే మనం చీపేయాలంటే ఈ కంకి అయితే లేదండి, మీ స్క్రీన్ మీద అయితే చూపిస్తాను తెల్లెన్ను ఎలా పోద్దో. దానికి గాను మనం ముందుగానే గొలికలు అయితే వేసుకోవాలండి. దానికి గొలికలు వేసుకుంటే ఈ తెల్లెన్ను ఓసెన్ను రాకుండా ఉంటుందండి. తర్వాత కొరాజెన్ ముందుగా కొట్టుకుంటే బాగా పనిచేస్తుందండి. తర్వాత మనం ఈ కంకి మీద లద్దె పురుగు అయితే ఆశిస్తుందండి. ఈ లద్దె పురుగు ఈ కంకి మీద ఆశించినప్పుడు ఈ పాలు ఎక్క ఈ పాలు ఎక్కద్దు కదా, ఈ పాలు ఈ పాలుని పీల్చేస్తుందండి. పీల్చేసిన వల్ల ఈ తాలుగింజ అయిపోద్ది, ఈ కంకిని ఈ కంకి అంతా తాలుగింజ అయిపోద్ది. దానికి గాను మనం ఆల్మిత్రన్ ఆల్మిత్రన్ ముందైతే కొట్టుకుంటే బాగా పనిచేస్తుందండి. తర్వాత సలదెగులు సలదెగులు ఆకుమడత తెగులు, దానికి కింగ్ డాగ్స్, గరుడ వారి కింగ్ డాగ్స్ ముందైతే కొట్టుకుంటే ఈ సలదెగులు ఆకుముడత తెగులు సమర్థంగా పనిచేస్తుందండి. తర్వాత వచ్చేసి దోమపోటు. ఈ దోమపోటుకి ఈ ఈ తెగులకి జాగ్రత్తగా జాగ్రత్త అయితే పాటించాలండి. దోమ ఒక దగ్గర ఉన్నప్పుడు ముందుగానే మనం తెలుసుకొని ముందుగానే పిచికారీ అయితే చేయాలండి. దోమకి చెస్ అయితే బాగా పనిచేస్తుంది. తర్వాత అదామా కంపెనీ వారి సిగాలెట్ సిగాలెట్ ముందు కూడా బాగా పనిచేస్తుందండి. తర్వాత మనం వచ్చేసి ఈ శిలీంద్ర నాశిని మందులైతే, అంటే మనం పురుగు గురించి మాట్లాడుకున్నాం. తర్వాత శిలీంద్ర నాశిని అంటే ఈ పాంపొడ, వడ్లు కలరింగు, తర్వాత వడ్ల పొళ్ళు, వడ్లు క్లీనింగు వచ్చేదానికైతే మనం ఈ అమిస్టార్ టాప్ కానీ, తర్వాత నెగిటివ్ కానీ, తర్వాత కస్టోడియా కానీ మనం పొలం మీద పిచికారీ చేసుకుంటే ఈ శిలీంద్ర నాశిని అంటే ఈ తెగుళ్ళు సమర్థంగా తగ్గద్దండి. మీకైతే ఈ పొట్ట దశ నుండి కంకి అర్రంచే వరకు రైతు చేయవలసిన పనులు మీకైతే వివరించానండి. ఇప్పుడు రైతు చేయకూడని పనులైతే మీకైతే తెలియజేస్తానండి. ఫస్ట్ సిరిపట్ట దశలో సిరిపట్ట దశలో మనం లాస్ట్ దఫా ఎరువులు వేసుకుంటాం కదా, ఎరువులు వేసుకున్నప్పుడు యూరియా యూరియా అధికంగా వేయకూడదండి. అధికంగా వేయకూడదు లాస్ట్ దఫాలో. ఫస్ట్ దఫా రెండో దఫాలో మనం యూరియా వేసుకుంటే పిలక పుష్కలంగా వచ్చేదానికి పైర పైరు ఎదుగుదలకైతే ఆ దశలో యూరియా అయితే వేసుకోవాలండి. తర్వాత మనం లాస్ట్ దఫా పట్ట దశలో పట్ట దశ సిరిపట్ట దశలో యూరియా అధికంగా వేసిన వల్ల పైరు పచ్చదనాన్ని పచ్చదనాన్ని నలుపుని తీసుకొని వస్తుంది అనమాట. ఆ టేజీలో ఆ టేజీలో ఆ పచ్చదనాన్ని తీసుకొని వచ్చినప్పుడు ఎక్కువగా తెగుళ్ళు ఆశించే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా యూరియా వేసిన వల్ల సల్ల తెగులు, ఆకుముడత తెగులు, తర్వాత ఈ దోమపోటు కూడా మనకి ఆశిస్తుంది అన్నమాట. దీనివల్ల ఆ పశానికి, ఆ నలుపుకి ఈ తెగుళ్ళన్నీ ఆశిస్తాయి. పాంపడ తెగులు కూడా ఆశిస్తుంది అన్నమాట. అందువల్ల యూరియా లాస్ట్ దఫాలో ఎంత తక్కువగా వాడితే అంత దిగుబడినైతే పొందగలుగుతాం అన్నమాట. యూరియాలో పొటాస్ అనేది చాలా కీలకమైనది. పొటాస్ మన పైరుని దృఢత్వాన్ని ఇచ్చేది పొటాసు. ఈ పొటాసు వేసిన వల్ల పైరు గట్టితనం అన్నమాట. గట్టితనంగా తెగుళ్ళని ఆశించకుండా ఈ పొటాస్ అయితే సమర్థంగా ఎదుర్కొంటుంది అనమాట పొటాస్ అనేది. అందువల్ల లాస్ట్ దఫాలో ఎకరాకి ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు కేజీలు పొటాసు లాస్ట్ దఫాలో వేసుకుంటే ఈ తెగుళ్ళు బారి నుండి అయితే రైతు అయితే విముక్త పొందుతాడండి. యూరియా ఎక్కేసి ఎక్కువ వేసిన వల్ల ఈ కంకి నాణ్యత కూడా తగ్గద్దండి. ఈ కంకి పచ్చంగా వచ్చేదానికి ఎక్కువగా ఉంటుందండి యూరియా ఎక్కువ వేసిన వల్ల. మనం దుక్కుపిండి ఎక్కువ వేసిన వల్ల ఈ పశువు అయితే రాదండి, క్లియరింగ్గా వస్తుంది, బాగా ఎరుపుదాలుగా కంకి అయితే వస్తుందండి. యూరియా ఎక్కువ వేసిన వల్ల కూడా చూడండి ఈ లద్దె పురుగు కూడా ఎన్ని మీద చూడండి ఎలా ఉందో లద్దె పురుగు. ఈ లద్దె పురుగు ఆశించిన వల్ల పాలు ఎక్కువ అండి, పాలు పోసుకునే పాలు కూడా ఎక్కువ అండి. ఈ పాలు మొత్తం పీల్చేస్తుందండి ఈ పురుగు అయితే. అదేనండి, రైతు చేయకూడని పనులు, చేయవలసిన పనులు మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేశానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.